Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతినండి. ఇవాళ సండే స్పెషల్లో మనం చేయబోయే రెసిపీ వచ్చేసి chicken మంచూరియా అనమాట. చాలా చక్కగా, చాలా స్పైసీగా, ఇంతే జ్యూసీగా, చాలా సూప్ తోటి పర్ఫెక్ట్ కొలతలతో 100% టిప్స్తో స్ట్రీట్ స్టైల్ chicken మంచూరియా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఒకసారి మనం చూసేద్దామండి. రెస్టారెంట్లో లాగా పక్కన మనకి రోడ్డు పక్కన దొరికే స్ట్రీట్ స్టైల్ chicken మంచూరియా మనం ఇంట్లోనే ఇంగ్రీడియంట్స్, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఎంతో చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో చక్కటి చికెన్ మంచూరియా మనం ఇప్పుడు తయారు చేయబోతున్నామండి. రెసిపీ చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. తయారీ విధానం చూపిస్తాను, వచ్చి చూసేయండి. ఒక కిలో తీసుకున్నానండి చికెను. కిలో చికెన్కి ఇలా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. బోన్లెస్ chicken మాత్రమే తీసుకోవాలి. బోన్లెస్ chicken తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. హాఫ్ లెమన్ అనేది ఇలా బాగా హాఫ్ లెమన్ జ్యూస్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలన్నమాట. ఇలా మిరియాల పొడి వేసుకోవటం వల్ల ముక్కకు బాగా వంటుతుంది మిరియాల పొడి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. చక్కగా ఫ్రెష్గా ఉండే అల్లం పేస్ట్ వేసుకోండి, గుమగుమలాడుతూ ఉంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని బాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. ముక్కకన్నిటికీ బాగా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. మీకు టైం ఉంటే ఒక 2 అవర్స్ పాటు, ఒక 2-3 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా కలుపుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం ఫ్రిడ్జ్లో నానబెట్టుకోండి 2-3 అవర్స్. టైం లేదు అనుకునేవారు ఒక 1 అవర్ పాటు గంట సేపు నానబెట్టుకున్నా ఇలా బాగా కలుపుకొని నానబెట్టుకున్నా సరిపోతుంది. సో దీన్ని మనము బాగా ఇలా కలుపుకున్నాం కదా, చూడండి పీసెస్ని ఇలా బాగా అంటేటు ఆ మసాలా అంతా, మిరియాల పొడి అంతా కూడా పీసెస్కి అంతా చక్కగా అందేట్టు మనం కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 3 అవర్స్ పాటు నేను ఫ్రిడ్జ్లో నానబెట్టేసుకుంటున్నానండి. ఆఫ్టర్ 3 అవర్స్ తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఆఫ్టర్ 3 అవర్స్ తర్వాత తీసానండి. చూడండి బాగా ముక్కకంతా బాగా పట్టింది మసాలా అంతా కూడా. అంటే మనం వేసుకున్న సాల్ట్ కానివ్వండి, మిరియాల పొడి, అల్లం అంతా కూడా బాగా వంటుతుంది అనమాట. ఇప్పుడు మనము కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. 1 కప్పు కార్న్ఫ్లోర్లో కొంచెం కార్న్ఫ్లోర్ మిగిల్చి వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ 1 కిలోకి 1 కప్ కార్న్ఫ్లోర్ కరెక్ట్గా సరిపోతుందండి, కరెక్ట్ క్వాంటిటీ. నేను ముప్పావు కప్పు ఎందుకు తీసుకుంటున్నానంటే పావు కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి ముప్పావు కప్పే తీసుకుంటున్నాను. మీ దగ్గర అవైలబుల్గా గోధుమ పిండి లేదు అనుకుంటే మీరు టోటల్ కంప్లీట్గా 1 కప్ కార్న్ఫ్లోర్ తీసేసుకోండి, కరెక్ట్ క్వాంటిటీగా సరిపోతుంది. టోటల్ డ్రైలా లేకోకుండా కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని కొద్దిగా మనకు తడి తడిగా ఉండేలాగైనా కూడా మనం వేసుకోవచ్చు. సో కన్సిస్టెన్సీ అనేది chicken కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా బాగా కలుపుకొని ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఒక స్టవ్ ఆన్ చేసేసుకొని అందులో బాండి పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఇట్లా ఒక్కొక్క పీసెస్ లాగా మనం వేసుకోవాలండి ఆయిల్లో. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క పీసెస్ని మాత్రమే తీసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అస్సలు వేగకుండా ఉంటుంది. అలాగని హై ఫ్లేమ్లో పెడితే మంటని సో మాడిపోతుంది, లోపల అస్సలు కాలదు. ముక్క అంతా కూడా కంప్లీట్గా కాలిపోవాలి అని అంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుందండి. గోల్డ్ కలర్ కానివ్వండి, బ్రౌన్ కలర్ కానివ్వండి, వచ్చినప్పుడు 2 సైడ్స్ మనం వేయించుకుంటే సరిపోతుంది. కంప్లీట్గా బ్రౌన్ కలర్లో రావాల్సిన, రెడ్గా కాలాల్సిన అవసరం లేదు. Just light brown colour, goldish కలర్లో కాలితే సరిపోతుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనం వేసుకుంటే సరిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలా అయితేనే చాలా బాగా కుక్ అవుతాయి. అంతేకాకుండా మీరు బ్రౌన్ కలర్ ఎక్కువ మాడాల్సిన అవసరం లేదు. ఇలా goldish colour, light brown colour దోరగా వేగితే సరిపోతుంది. ఇలా మనం chicken అంతా కూడా వేయించుకుందాం. సో కిలో తీసుకున్నాను కాబట్టి 2 టైమ్స్గా పట్టింది. అలా 2 టైమ్స్ మనం ఇప్పుడు చేసేసుకుందాం. కిలోకి 100% టిప్స్తో చెప్తున్నానండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటుంది. నేను చెప్పే chicken మంచూరియా అయితే చాలా చక్కగా కుదురుతుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ చేయండి ఫ్రెండ్స్. సో ఒక 5 మినిట్స్ తర్వాత మాత్రమే మనం తుల్లుల గంట పెట్టి తిప్పుకోవాలి. అప్పటి వరకు పెట్టుకోకండి, ఎందుకంటే అతుక్కుంటాయి అన్నమాట. కొంచెం వేగిన తర్వాత మాత్రమే దాన్ని బ్యాక్ సైడ్కి తిప్పుకొని కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. చూసారా, ఇలా లైట్ బ్రౌనిష్ కలర్లో అంటే దోరగా వేయించుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని ఆయిల్ బాగా పోయే వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. మరొక ప్లేట్లో మనం పెట్టుకున్న chicken అంతా కూడా మరొక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచేసి చూడండి ఎంత బాగా వేగిపోయాయో. వీటిని మనము ఇప్పుడు జ్యూసీగా సూప్ తోటి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. 2 పచ్చిమిర్చి తరుగు, అలాగే క్యాప్సికమ్ ఉంటే ఒక 2 క్యాప్సికమ్ వేసుకోండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు అనుకుంటే 2 పలానా ఒకటి అని అలా చెప్పలేము, పిల్లలు తినగలిగితే రెండైనా వేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఒక ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి తీసుకోండి. వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి మనం కలుపుకుందాం. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేయండి, సో చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అలాగే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. హై ఫ్లేమ్లోనే పెట్టండి మంటని, లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అవసరం లేదు. ఈ ప్రాసెస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే చాలా చక్కగా ఉడికిపోతుంది. సో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మనం అందులో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది బాగా వేగేలోపు మనం ఆల్రెడీ పావు కప్పు తీసాం కదండి, ఆ పావు కప్పు కార్న్ఫ్లోర్కి ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఇలా స్పూన్ తోటి బాగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ని యాడ్ చేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని, అలాగే చిల్లీ సాస్ అన్నమాట, పచ్చిమిర్చి చిల్లీ సాసు. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ ఉన్నా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ టమాటో సాస్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా సాస్లన్నీ లేకపోతే మిరపకాయల్ని మిర్చి పట్టుకొని యాడ్ చేసుకోండి. అలాగే టమాటో సాస్ లేకపోతే టమాటాలు గ్రైండ్ చేసి పెట్టుకొని వేసేసుకోండి. మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని కూడా వేసేసుకొని ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకున్న తర్వాత మనకు జ్యూసీగా కావాలనుకుంటే జ్యూసీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం వేయించి డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న chicken ముక్కలన్నిటిని ఇందులో వేసుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. లొట్టలు వేసుకుంటూ తింటారు ఇంట్లో వాళ్ళంతా కూడా. మీరు కూడా మీ ఇంట్లో అందరికీ చేసి పెట్టండి, అదుర్స్ అని అనిపించుకోండి. సో చాలా సూపర్గా కుదిరిందండి. మా పిల్లలు కానివ్వండి, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా సూప్ని చాలా జ్యూసీగా ఇష్టపడతారు. అందువల్ల నేను సూప్ ఎక్కువ చేశాను, జ్యూసీ జ్యూసీగా చేశాను. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి, నిజం చెప్తున్నాను. అక్క మీరు మంచి రెసిపీ చూపించారని మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు. ఇంతేనండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో మనం ఇలా గార్నిష్ చేసుకుంటే అదుర్స్ అనిపించే లొట్టలేసుకుంటూ తినే chicken మంచూరియా రెస్టారెంట్లో కానివ్వండి, మీరు బయట రోడ్డు సైడ్ తినాలనుకునేది కానివ్వండి, ఇంట్లోనే చాలా చక్కగా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్. సో మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తూ అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంతగా ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. సో ప్రతి ఒక్కరూ మీ ఫీలింగ్స్ అన్నిటినీ కూడా, మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ బాక్స్లో తెలపడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. You have a nice day అండి. Thank you. Thanks for watching అండి.